Praise the Lord. దేవుని ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామానికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. అనుదిన దేవుని వాక్య ధ్యానంలోనికి వెళదాం, వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. దేవుడు చెప్తున్న మాట, తల్లి వలె నేను ఆదరిస్తా అన్నాడు దేవుడు. ఈ మాట యెరూషలేముతో పోలుస్తూ దేవుడు మాట, యెరూషలేములోనే మిమ్మల్ని నేను ఆదరించెదను అన్నాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశం, ఈ లోకంలో ఆదరణ లేని వారు చాలామంది ఉన్నారు. ఈ ఆదరణ అనగా ఏదో ఒకవేళ మన జీవితంలో మన కుటుంబంలో ఎవరైనా కోల్పోయి ఆదరణ పెంచడం అనే కాదు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ లోకంలో అందరూ ఉండి అనాథులుగా బతికే వాళ్ళు ఉన్నారు. అంటే నా వాళ్ళందరూ ఉన్నారు అని చెప్పుకుంటూ కూడా నేను ఒంటరినే అని చెప్పుకుని ప్రేమ నోచుకోకుండా, కుటుంబం ఉన్నా కుటుంబం లేనట్టుగా, బంధువులందరూ ఉన్నా బంధువులు పట్టించుకోకుండా లేనట్టుగా, కట్టుకున్నటువంటి భర్త ఉన్న భర్త కూడా పట్టించుకున్న రీతిగా, ఎటువంటి ఆదరణ లేక, ఎటువంటి ప్రేమ లేక, ఎటువంటి ప్రేమను నోచుకోక, ఆదరణ నోచుకోక చాలామంది ఈ లోకంలో జీవించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఒకవేళ నీకు అందరూ ఉండి కూడా నువ్వు ఒంటరి దానిగా ఉన్నావేమో, అందరూ ఉండి ఒంటరి వాడిగా ఉంటున్నావేమో, నానుకున్న వారు ఉన్నా ఎవ్వరి ద్వారా నీకు ఆదరణ కలగట్లేదేమో, ఎవ్వరు నిన్ను ఆదరించడానికి కానీ ఓదార్చడానికి కానీ బలపరచడానికి కానీ నీకు తోడుగా లేరేమో. కొన్ని సందర్భాలు నీకు కనిపించు, నీకు కూడా ఒక తల్లిదండ్రులు లేక కూడా నువ్వు ఒక అనాథిగా ఉండి కూడా, నిజంగా తల్లిదండ్రులు లేక కూడా నువ్వు ఆదరించబడలేని స్థితిలో ఉన్నావేమో. అలాంటి వారందరితో దేవుని వాక్యం చెబుతుంది, ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు, నేను ఒకనిని తల్లి వాని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. ఈ లోకంలో వాస్తవాన్ని ఆదరించడానికి ఎవ్వరూ లేకపోయినా నీకంటూ ఒకరున్నారు అనే ఉద్దేశాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. ఆయన ఎవరు అని అంటే, ఈరోజు నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తే నిన్ను ఆదరించువాడు. నీ తల్లి నిన్ను ఎలా ఆదరిస్తుందో అంతకంటే గొప్పగా నా దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ఈ లోకంలో నీకు ఎవ్వరూ లేకపోయినా, నీ పక్కన ఎవరూ నిలబడకపోయినా, నీకు తోడుగా ఎవరు ఉండకపోయినా, నీ పక్షంగా ఉండి నిన్ను ఎల్లప్పుడూ ధైర్యపరిచి నిన్ను వెన్ను తట్టి నిన్ను ఆదరించి నీ తల్లి కంటే గొప్పగా కూడా.
నీ తండ్రి కంటే ఉన్నతంగా కూడా ఆయన నిన్ను ఆదరించి నడిపించే దేవుడు. అందుకని నేను ఒక తల్లి వలె నిన్ను ఆదరిస్తాను, నేను నడిపిస్తాను, నిన్ను తీసుకువెళ్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక నువ్వు ఎవరు లేరని బాధపడొద్దు, కృంగిపోవద్దు, నీరసించిపోవద్దు. నువ్వు నమ్మిన ఆ దేవుడు నిత్యము కూడా నిన్ను ఎప్పటికప్పుడు ఏ సందర్భంలోనైనా, ఏ స్థితిలోనైనా, ఏ పరిస్థితిలోనైనా ఆదరించి నడిపించి నిన్ను ముందుకు తీసుకువెళ్ళగలటకు ఆయన ఎల్లప్పుడూ నీకు తోడై ఉన్నాడు అనే విషయాన్ని గుర్తించుకో. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని అడుగుదాం, ప్రభువా, ఇన్ని దినాలు నాకు ఎవరు లేరని బాధపడ్డాను, కృంగిపోతున్నాను, నానేవారు నన్ను మోసం చేశారు, బంధువులు మోసం చేశారు, కట్టుకున్నవాడు మోసం చేశాడు, తల్లిదండ్రులు మోసం చేశారు, తోబుట్టువులు మోసం చేశారు, నమ్మించి మోసం చేసిన ఫ్రెండ్స్ స్నేహితులు నాకున్నారు అని నువ్వు ఒకవేళ ఇలాంటి ఏ పరిస్థితిలో ఒంటరిగా ఉన్నాయి, నా దేవుడు నీతో చెప్తున్నాడు, నిన్ను నేను ఆదరిస్తాను అని. ఒక తల్లి వలె ఆదరించిన నేనున్నాను అని నా దేవుడు మాట్లాడుతున్నాడు. నా యేసయ్య చెంతకు నువ్వు వస్తే, ఆయన కౌగిలిలోకి నువ్వు వస్తే, ఆయనే నిన్ను ఆదరించే తల్లిగా తండ్రిగా ఉన్నాడు. తండ్రి నీకు వందనాలు యేసయ్య. నువ్వు చెప్పిన రీతిగా, నువ్వు ఇచ్చిన వాగ్దానం రీతిగా ఎవరైతే రోజు అలా కృంగిపోతున్నారో, బాధపడుతున్నారో, నేర్చి ప్రతి ఒక్కరికి కూడా నీ ఆదరణ కలుగచేసి సహాయం చేసి నడిపించి ధైర్యపరచమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.